కట్టుకుంటే మా వంతిస్తాం తప్ప మాకు సంబంధం లేదు అని చెప్పి మాట్లాడాడు. ఈరోజు ఊళ్ళకు వెళితే పాపం ఎరువులు కావాలి అని రైతులు అడిగితే ఆ రైతులకు సంబంధించి మీరు ముందుగా డబ్బు కడితే ఇస్తామన్నారు. ఆ ముందుగా డబ్బు కట్టినా కూడా తెలుగుదేశం వాళ్ళు ఎవరన్నా కడితే వాళ్ళకి ఇస్తున్నారు, మిగతా వాళ్ళకి ఇచ్చేటువంటి పరిస్థితులు లేదు. బ్లాక్ మార్కెట్ దగ్గరికి పోతే ఎరువులు బ్లాక్ మార్కెట్ లో ప్రైవేట్ డీలర్లు అమ్ముతున్నారు. అదేవిధంగా అడిగితే మీరు కాంప్లెక్స్ ఎరువులు కొంటేనే మీకు యూరియా ఇస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో వెంటనే 20,000 రూపాయలు ఇవ్వాలని, రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం ఏదైతే చెప్పాడో ఆ 20,000 రూపాయలు ఇవ్వాలనేటువంటి ఒక ప్రధానమైనటువంటి డిమాండ్. దానితో పాటు ఈరోజు రైతుల ముంగిటనే రైతు భరోసా కేంద్రాల ద్వారానే యూరియా ఇవ్వాలని, ఉచిత పంటల బీమాని కొనసాగించాలనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్లతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి సంబంధించి ప్రధానమైనటువంటి వక్తలు మాట్లాడిన వెంటనే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒకసారి ఆలోచన చేస్తే ఈ రాష్ట్రంలో రైతుల గురించి ఆలోచన చేసినటువంటి మహనీయుడు రాజశేఖర రెడ్డి గారైతే, ఆ తర్వాత వచ్చినటువంటి ఏ ప్రభుత్వాలు కూడా రైతుల గురించి పట్టించుకోకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రైతులకు సంబంధించి అనేక రకాలైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. వాటిలో ప్రధానంగా రైతులకు సంబంధించి 4 విడతలుగా 12,500 లెక్కన 50,000 ఇస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి పెట్టుబడి సహాయం కింద అధికారంలోకి వచ్చిన వెంటనే 12,500ని 13,500కు పెంచి 4 విడతలను 5 విడతలకు పొడిగించి 50,000 ఇస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి 67,500 రూపాయలు రైతుల చేతిలో పెట్టడం జరిగింది. కాబట్టి ఈరోజు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు ఒకసారి ఆలోచన చేస్తే చెప్పిన దానికన్నా ఎక్కువగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అందించారు. రైతులకు సంబంధించి ఒక్క రూపాయి కూడా ప్రీమియం చెల్లించాల్సినటువంటి అవసరం లేకుండా రైతులు చెల్లించాల్సినటువంటి ప్రీమియం కూడా ముఖ్యమంత్రి గారు చెల్లించి ఉచిత పంటల బీమాని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రైతులకు సంబంధించి రైతు భరోసా కేంద్రాల ద్వారానే ధాన్యం కొనుగోలు చేసి ఎప్పటికప్పుడు రైతులకు సంబంధించి వాటిని 3 వారాల లోపల వాళ్ళ నగదు జమ చేశాం. దాని